లాస్ట్లో మాత్రం కొంచెం మనకు ఎవరైతే వర్ష బొల్లమ్మ ఉందో మేము కొంచెం బాగా అనిపించింది అంతే.
హైలైట్స్ ఏమున్నాయి మూవీలో? హైలైట్స్ ఏమున్నాయి?
సినిమాలో హైలైట్స్ వచ్చేసి దెయ్యాలండి.
దెయ్యాలేనా?
ఆ దెయ్యాలు ఇట్లా ఎందుకు వెళ్ళిపోతున్నాయో తెలియదు. మధ్యలో కొంచెం స్కిప్ చేసుకుంటా పోయారు సినిమాలో, అది కొంచెం కన్ఫ్యూజన్లా అనిపించింది. సో కంటిన్యూ చేస్తుంటే బాగుండేది అనిపించింది.
అంటే విఐ ఆనంద్ గారి డైరెక్షన్ లా ఉంది,
రొటీన్గా ఉందండి.
రొటీన్గా ఉందండి.
అంటే ఫ్యాంటసీ ఏదైతే ఎక్కడ పోతా చిన్నవాడలో ఎలా ఉందో ఇప్పుడు కూడా అంతే ఉంది. సూపర్ ఉన్నాయి, బాగున్నాయి సాంగ్స్ అయితే, కానీ సిచ్యువేషన్కి తగ్గట్లేదు.
సాంగ్స్ ఎలా అనిపించింది?
ప్లస్ అదే కాబట్టి పెట్టారు అంతే.
Okay, thank you.
అది వేరే జోనర్, ఇది వేరే జోనర్. సో అది దాన్ని దీన్ని కంపేర్ చేయొద్దు. సో విరూపాక్ష అంటే అది వేరే మూవీ. ఇదంటే ఒక ఊరు పేరు భైరవకోన అంటే ఊరు కాన్సెప్ట్ తీసుకొని తీసిర్రు ఈ సినిమా అయితే. సో దాన్ని దీన్ని అయితే కంపారిజన్ చేయకూడదు మీరు. సో అది వేరేది, ఇది వేరే. సో ఇదైతే చాలా బాగుందన్న. ఫస్ట్ హాఫ్ అంటే కొంచెం ఫస్ట్ హాఫ్ వేరే లెవెల్ ఉంది. సో సెకండ్ హాఫ్ అంటే నాకు అంత నచ్చలేదు. సో ఫైనల్గా అయితే సినిమా అయితే బాగుంది. మీరు ఇంకేమైనా అడగాలనుకుంటే అడగండి. వెన్నెల కిషోర్ గారు అంటే ఇక మనం ఆయన గురించి మాట్లాడొద్దు. సో ఆయన ఒక బ్రిలియంట్ యాక్టరు. వాళ్ళు హర్ష కామెడీ కూడా బాగుంది. సో ఆయనది కూడా నెక్స్ట్ ఆయన సినిమా కూడా 23rd release అవుతుంది. సో ఆయన కూడా హీరో ట్రై చేస్తున్నాడేమో. సో ఈ సినిమా అయితే చాలా బాగుందన్న, నాకైతే నచ్చింది. ఫైనల్గా అయితే నేను 3 రేటింగ్ ఇవ్వగలుగుతా ఈ సినిమాకి out of 5.
Thank you bro. Ooru Peru Bhairavakona cinema.
చాలా అంటే చాలా బాగుందండి. చూడొచ్చు, అందరు చూడొచ్చు. ఫ్యామిలీ ఆడియన్స్ చూడొచ్చు, యూత్ అందరు చూడొచ్చు.
ఏంటి హైలైట్స్ ఏంటి మూవీలో?
హైలైట్స్ అంటే ఆ ట్విస్ట్లు, థ్రిల్లింగ్, ఇంకా హీరోయిన్ కోసం అంతగానం చేస్తాడు కదా, చాలా బాగా అనిపించింది.
సందీప్ కిషన్ hit, I mean hit వచ్చినట్టేనా ఈ సినిమాతో?
Hit, super hit, super duper hit అనే చెప్పొచ్చు.
ఇంకా కావ్య థాపర్ కానీ వర్ష బొల్లమ్మ వాళ్ళ పర్ఫార్మెన్సెస్ ఎలా ఉంది?
వాళ్ళ పర్ఫార్మెన్స్ ఇంకా వాళ్ళని కరెక్ట్గా బ్యాలెన్స్ చేసిండు డైరెక్టర్ కూడా, ఎంతవరకు యూజ్ చేయాలో అంత.
అంటే ఇప్పుడు విఐ ఆనంద్ ఫ్యాంటసీ అని మెన్షన్ చేశారు కదా, మరి అంత ఫ్యాంటసీ వరల్డ్లోకి తీసుకెళ్ళినట్టేనా మరి డైరెక్ట్?
యా, డిఫరెంట్గా ఒకసారి మనం మూవీ చూడడం స్టార్ట్ అయిన తర్వాత ఆ వరల్డ్లోకి వెళ్ళిపోతాం, బాగా కనెక్ట్ అవుతుంది. అండ్ సాంగ్స్ కానీ బీజిఎం కానీ ప్రతి ఒక్క సీన్స్ బాగా కనెక్ట్ అయినాయి. ఆ సీన్స్కి తగ్గట్టు బీజిఎం పెట్టినారు, చాలా బాగా అనిపించింది కనెక్ట్ అయ్యేలాగా.
సో ఓవరాల్ అయితే ఫ్యామిలీ ఆడియన్స్కి బాగానే కనెక్ట్ అవుతుంది అనుకుంటున్నారా మూవీ?
చాలా అంటే చాలా బాగా కనెక్ట్ అయ్యింది, చూడొచ్చు, అందరు చూడొచ్చు.
అన్న ఒక్క నిమిషం ఆగేది అయిపోని. దా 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 దా
ఊరి పేరు భైరవకోన భయపెట్టడం కాదన్న,
అన్న ఒక్క నిమిషం అన్నా, దాని గొడవ ఏమన్నా కానీ కానీ నేను ఒక నిమిషం ఆగరా రండి.
ఫ్రెష్ షో ఈరోజు చేశారన్న.
ooru peru bhairavakona సినిమా చాలా బాగుందన్న, నాకు చాలా నచ్చింది. ఇంటెన్స్ డ్రామా ఉంది, సస్పెన్స్ ఉంది, థ్రిల్లర్ ఎలిమెంట్స్ ఉన్నాయి. ఆనంద్ విజయ్ గారు ఏదైతే ఆయన కథను అనుకున్నారో 100% దానికోసం ఆయన ఎంత కష్టపడ్డారో అనేది స్క్రీన్ పైన కనిపిస్తుంది. అండ్ సందీప్ కిషన్ గారికి ఆఫ్టర్ ఏ లాంగ్ టైం ఆయన కోరుకున్న హిట్ అయితే ఆయనకి లభించిందని చెప్పొచ్చు. హిట్ కూడా కాదు, బ్లాక్ బస్టరే సినిమా. ఎక్కడ బోర్ కొట్టదు. మెయిన్ సినిమా హిట్ అని చెప్పడానికి మనకు ఫస్ట్ థీమ్ గుర్తొచ్చేది బోర్ కొట్టకుండా ఉండం. Cinema start to end bore కొట్టదు. విజువల్స్ కానీ, వాళ్ళు తీసుకున్న విధానం కానీ, ఆ ఊర్లోకి వెళ్ళిన దగ్గర నుంచి ఆ జరిగే కథ కానీ, అండ్ వెన్నెల కిషోర్ గారు అండ్ వైవా హర్ష గారు మధ్యన వచ్చే సీన్స్, కామెడీ చాలా బాగుంది. అండ్ విలన్ అని కాదు, విలన్స్ అని ఎవరు చెప్పలేము ఈ సినిమాలో. రవిశంకర్ గారి క్యారెక్టర్ బాగుంది, వడిపుక్కరసి గారి క్యారెక్టర్ బాగుంది. సో ఎవరికి వాళ్ళు 100% వాళ్ళు ఎఫర్ట్స్ పెట్టేశారు సినిమాకి. అండ్ మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. సినిమాకి ఎంత కావాలో అంత, ఓవర్ హైప్గా లేదు, అలాగని తక్కువ లేదు, ఎంత కావాలో అంత మ్యూజిక్ని అయితే ప్రాపర్గా తీసుకున్నారు. అండ్ స్టోరీ పరంగా చాలా బాగుంది.
అండ్ స్టోరీ పరంగా
స్టోరీ అసలు వాళ్ళు తీసుకున్న విధానం అండ్ వర్షా బొల్లమ్మ గారి క్యారెక్టరు, ఆవిడ వే ఆఫ్ ఎక్స్ప్రెషన్స్, ఆమె తీసుకున్న ఆ రోల్ మటుకు చాలా ఛాలెంజింగ్ రోల్, చాలా బాగుంది. అండ్ కావ్య థాపర్ గారిది మోడలింగ్ కంప్లీట్గా ఒక మోడర్న్ గర్ల్ టైప్లో చాలా బబ్లీ బబ్లీగా ఆమె క్యారెక్టర్ కూడా చాలా బాగుంది. అండ్ మ్యూజిక్ చాలా బాగుంది. ఎవరి క్యారెక్టర్ని తక్కువ చేయాలని సందీప్ కిషన్ గారికి అయితే బ్లాక్ బస్టర్ దొరికేసింది. 5కి 3.5 రేటింగ్ ఈ మూవీకి అయితే ఇస్తున్నాం.
సినిమా ఎట్లుంది?
పెట్టకన్నా కొంచెం దూరం
కింద కింద లోగో కింద పెట్టండి.
అడగండి. చాలా బాగుందండి, నేను కనెక్ట్ అయినా మూవీకి అయితే.
సాంగ్స్ ఎట్లా?
సాంగ్స్ ఇంకా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే ఇంకా చాలా బాగుంది. ప్రతి ఒక్క సీన్కి సెట్ అయ్యేలా బీజిఎం పెట్టినారు, చాలా బాగుంది. కంటెంట్ కూడా చాలా బాగుంది.
వర్ష యాక్టింగ్
వర్ష యాక్టింగ్ ఇంకా అందులో ఉండే ట్విస్ట్ చాలా బాగున్నాయి.
సినిమాటోగ్రఫీ ఎట్లా?
సినిమాటోగ్రఫీ కూడా కొంచెం ఏంటంటే ఎక్కడికి పోతావు చిన్నవాడ మూవీకి కొంచెం లింక్ ఉండేలా ఉంది.
సాంగ్స్ ఎన్ని?
సాంగ్స్ 2 3 ఉన్నాయి అనుకుంటా. హర్రర్ అంటే కొంచెం హర్రర్ టైపే ఉంది. అండ్ వెన్నెల కిషోర్ గారి కామెడీ టైమింగ్ అంతా బాగుంది, ఎంటర్టైన్మెంట్ కూడా ఉంది.
చూడొచ్చా సినిమా అయితే?
చూడొచ్చండి, ఫ్యామిలీ ఆడియన్స్ చూడొచ్చు, యూత్ కూడా చూడొచ్చు, అందరు చూడొచ్చు.
ఫ్యామిలీ ఆడియన్స్ ఓకే. ఎంత రేటింగ్ ఎంత ఇస్తారు?
4.5 ఇస్తానండి. అండ్ ఇంటర్వెల్ సీన్ తర్వాత, ఇంటర్వెల్ తర్వాత ఒక సీన్ ఉంటుంది. ఆ సీన్ ఒక డైలాగ్ చెప్తారు సందీప్ కిషన్ గారు, చనిపోతే ప్రేమ ఉండదా అని. ఆ సీన్ బాగుంటుంది.
సినిమాకి హైలైట్ ఏంటి?
హైలైట్ అంటే ఆ ట్విస్ట్లు, కామెడీ అవి బాగున్నాయి.
Thank you.
Thank you.
మనకు కెరియర్లో మనం ఒక ఈ సినిమా మాత్రం చెప్పుకునే విషయం ఏంటంటే గీతార్ట్స్ బ్యానర్ రావడం అనేది చాలా సంతోషమైన విషయం సందీప్ కృష్ణ. ఎందుకంటే ఆయన ఎన్ని రోజులు కష్టపడ్డాడు కాబట్టి ఇంత పెద్ద బ్యానర్లో ఆయనకు అవకాశం దొరికిందంటే నిజంగా చాలా గొప్పతనం అనుకోవాలి.
సినిమా ఎట్లుంది అన్న?
సినిమా మాత్రం ఇచ్చి పడేసిండు. మనకు ఒక విరూపాక్ష ఎలా ఉంటుందో చూస్తుంటే థ్రిల్లింగ్స్, సస్పెన్స్ ఆ టైప్లో ఉన్నది. ఒక డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్, అంటే అసలు ఆ సీన్స్ చూస్తే మనకు ఒక జలక్ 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 అనిపిస్తుంటుంది. ఆ సీన్స్ కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఆ సీన్స్ కానీ చూస్తుంటే మనకు ఒక వెరైటీ ఉంటుంది, ఒక డిఫరెంట్ ఉంటుంది. ఎందుకంటే ఈ సినిమా మాత్రం సందీప్ కృష్ణ కెరియర్లో ఇది పెద్ద బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు. ఎందుకంటే చాలా కష్టపడ్డాడు ఈ సినిమా కోసం, చాలా కష్టపడ్డాడు. ఇంకోటి అలా హీరోయిన్ చనిపోయే సీన్ ఉంటుందన్న, అది అంటే హీరో చంపడం అనేది ఒక ఫస్ట్ టైం అట్లా చూడడము, అంటే ఆ సీన్లో క్యారెక్టర్ బట్టి అట్లా ఉంటుంది, దాన్ని మనం ఏం చేయలేము. కథ స్టోరీ ఎలా రాస్తే దాని తగ్గట్టు ఉంటుంది.
హీరోని హీరో చంపుతారా?
అంటే ఆ సీన్లు అట్లా ఉంటుంది అన్నమాట, అంటే డేంజర్గా ఉంటుంది కొద్దిగా.
సినిమాలో ఎన్ని సాంగ్స్ ఉన్నాయన్నా?
3-4 ఉంటాయి. అంటే సినిమా సాంగ్స్ అని కాదు, సస్పెన్స్ ఒక సాంగ్ అని కాదు, నాకు ఒక డిఫరెంట్గా ఏంటంటే నాకు ఒక క్లైమాక్స్ ఒకటి, ఒక కామెడీ అక్కడక్కడ పండించడం కానీ, ఒకటి ఏంటంటే మనకు ఫైట్ సీన్స్ కానీ యాక్షన్ కానీ సాంగ్స్ మీద అంతా నాకు ఒక అంత ఏం లేదు.
నీకు ఏ సాంగ్ ఇష్టం సినిమాలో?
కానీ మెయిన్ చెప్పాలంటే థ్రిల్లింగ్స్ యాక్షన్ మూవీ అని చెప్పొచ్చు. సూపర్.
సాంగ్స్ అని కానీ సస్పెన్స్, నేను మెయిన్ సస్పెన్స్ కోసం పోయినా. ఒకటి ఏంటంటే యాక్షన్, ఆయన సందీప్ కృష్ణ యాక్టింగ్ చూద్దామని పోయినా. మెయిన్ థింగ్ మంచిగా చేసి చాలా బాగుంది. అంటే ఆయన చెప్పుకున్న తగ్గట్టు బ్లాక్ బస్టర్ అని చెప్పలేము. మన విరూపాక్ష కంటే కొంచెం తక్కువనే ఉంటుంది, దాని దాని అంత చెప్పుకున్నట్టు లేదు. ఓకే, ఫస్ట్ ఒకసారి చూసుకోవచ్చు.
విరూపాక్షకి దీనికి ఏం డిఫరెంట్ ఉంది సినిమాలో?
విరూపాక్ష ఏంటంటే అదొక చాలా యాక్షన్ మూవీ ఉంటుంది, ఇది కొద్ది కొద్ది లైట్ తగ్గించినట్టు ఉంది కొద్ది, అంతే. సూపర్ ఉంది, ఒక వన్ టైం చూసుకోవచ్చు, no problem.
Screen play బాగుందా? సెకండ్ టైం చూడనీకి రాదా?
Screen play direction, screen play direction plus వచ్చి మన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ చాలా చూడడానికి ప్రతి సీన్ మనం ఎంజాయ్ చేయొచ్చు. చలో ఓకే, సందీప్ కృష్ణ కెరియర్లో చాలా ఒక మంచి మూవీ అని చెప్పుకోవచ్చు, ఎందుకంటే ఆయన కష్టపడిన దానికి కొద్ది ఫలితం ఫలించింది.
హీరో ఎలివేషన్ కూడా బాగుంది, హీరోయిన్ ఎలివేషన్ కూడా చాలా బాగుంది. ఓవరాల్గా సినిమా చాలా బాగుంది. కామెడీ విషయానికి వచ్చినా సరే బాగా పండించారు కామెడీ కూడా.
More than fantasy entertainment love story ఎక్కువైంది అంటున్నారు.
లవ్ స్టోరీ అంటే అంత లేదన్న ఇందులో. లాస్ట్కి అంటే హీరోయిన్ని చంపేస్తాడు కదా, బట్ అంత ఉండదు హీరోయిన్ కాబట్టి చనిపోతుంది లాస్ట్.
ఓకే.
అయితే కొంచెం లవ్ స్టోరీ కొంచెం పెంచుంటే చాలా బాగుండేది అనిపించింది.
ట్విస్ట్లు, థ్రిల్ ఎలా ఉన్నాయి?
థ్రిల్లింగ్ పరంగా చూసుకుంటే బాగుంది. థ్రిల్లింగ్ నెక్స్ట్ టైం జరిగిందో థ్రిల్లింగ్గా చాలా బాగుంది. ట్విస్ట్ పరంగా వస్తే తెలిసిపోతుంది ముందే ట్విస్ట్ ఏమవుతుందని.
ఓకే.
అను ఎక్స్పెక్ట్ కొంచెం ముందుగానే చేయొచ్చు ఏం జరుగుతుందని. లాస్ట్లో మాత్రం ట్విస్ట్ చాలా బాగుంది. చాలాసేపు ఆపి ట్విస్ట్ లాస్ట్లో బాగా ఇచ్చారు.
ఓకే. బ్యాక్‌గ్రౌండ్ మ్యూజిక్ ఎలా ఉంది?
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వేరే లెవెల్ అన్న బాగా ఇచ్చినారు. మ్యూజిక్ పరంగా చూసుకుంటే చాలా బాగుంది.
ఫైనల్ హిట్ అంటావా? లేకపోతే ఏంటి యావరేజ్ అంటావా?
యావరేజ్ అంటాను నేను.
ఓకే. ఆడియన్స్, ఫ్యామిలీ ఆడియన్స్ చూడొచ్చా?
ఫ్యామిలీ ఆడియన్స్ పక్కా వెళ్ళాలన్న, చాలా బాగుంటుంది, ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది.
ఓకే. ఓకే. అంటే ఆ గరుడ పురాణం గురించి చెప్పారు కదా! అది ఎంతవరకు రివీల్ చేశారు?
అది గరుడ పురాణం అంటే మీరు చూడాలన్న, అది చెప్తే అంత ఎంటర్టైన్మెంట్ ఉండదు మీకు.
ఓకే.
అదే ఫస్ట్ మెయిన్ కదా, దాని గురించి మీకు చెప్పేసానంటే మీకు ఎంటర్టైన్మెంట్ ఉండదు.
ఓకే.
సో మీరు వాచ్ చేస్తే చాలా బాగుంటుంది మీకు.
Thank you.
Bro ఎలా ఉంది సార్?
అన్న ooru peru bhairavakona అయితే సినిమా అయితే చాలా బాగుంది అన్న, నాకైతే బాగా నచ్చింది. బట్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకుండా మామూలు వస్తే మాత్రం విరూపాక్ష దాన్ని అయితే కంపేర్ చేయకండి. సినిమా పరంగా అయితే అసలు విజువల్స్ కానీ గ్రాఫిక్స్ కానీ అసలు ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే చాలా బాగుంది. వెన్నెల కిషోర్, వైవా హర్ష వీళ్ళ కామెడీ సీన్స్ అయితే ఎక్సలెంట్ ఉంటాయి. ఫస్ట్ హాఫ్ అయితే చాలా సూపర్ ఉంటాయి, సెకండ్ హాఫ్ కొద్దిగా తగ్గుతుంది.
సైడ్కి పెట్టచ్చు కదా బ్రో అయితే ఇట్లా.
దీని స్టోరీ లైన్ వచ్చేసి మన హీరో బంగారం దొంగతనం చేస్తాడు. ఎందుకు దొంగతనం చేసిండు, ఆ నాలుగు భైరవకోన 4 పేజీలు ఎందుకు మిస్ అయినాయి, గరుడ పురాణం అనేది భైరవకోనకి ఎందుకు పోయినాయి, ఇదంతా స్టోరీ లైన్ మనకి సస్పెన్స్ ఉంటది.
Thank you.
బట్ ఇంటర్వెల్ ముందర ఒక ట్విస్ట్ వస్తే చాలా బాగుంది నిజంగా. అంటే తర్వాత ఒక ఫైట్ చేస్తుంటారు, అప్పుడు ఇట్లా కత్తి సీన్ అంటారు, అది మాత్రం ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇవన్నీ లవ్ స్టోరీ అయితే చాలా మంచి బిల్డప్ చేసిండు. కాకపోతే కొన్ని సాంగ్లు, 2 సాంగ్లు ఉంటాయి, అవి కొద్దిగా నాన్ సింక్ లో వచ్చినవి అనిపిస్తాయి.